ఏమ్మా, బయట బట్టలున్నా ఉతుకుతారా? నేను నీళ్ళు వేస్తా ఉంటాను. అమ్మో, నేను బయటకు రాను అత్తగారు. బయటకు వస్తే చాలు మిమ్మల్ని ఏమో కోడలు, నన్నేమో అత్త అనుకుంటున్నారు. మీకేమో 50 ఏళ్ళు దాటినా అందం మాత్రం చెక్కు చెదరలేదు. మీ గురించి నేను పార్లర్లో పోవాల్సి వస్తుంది. వెళ్ళొచ్చేదా అత్తగారు? సరే, తొందరగా వెళ్ళొచ్చేసి వంట చేయాలా? వంట నేను చేయనమ్మా. నేను ఎంత కష్టపడి వంట చేసినా కానీ మీలాగా అస్సలు చేయలేకున్నా. నేను ఎంత అపురూపంగా చేసినా కానీ మా అమ్మ చేసిన వంటే బాగుందంటాడు మీ కొడుకు. అలా అన్నాడా? వాడికి నేనంటే ప్రాణం. సరేలే అమ్మా, నేను చేస్తాలే. అత్తగారు, మీకోసం మంచి చీర తెచ్చానండి. ఇదేంది పాత చీరలా ఉందే? ఇదే మాట అన్నా నేను ఆ షాప్ ఆయనతో. ఆ షాప్ ఆయన ఏమన్నాడో తెలుసా? ఫ్యాషన్ గురించి నీకేం తెలుసమ్మా, ఫ్యాషన్ అంటే మీ అత్తది అన్నాడు. ఆ రోజుల్లో మీ అత్త చీర కట్టుకుని పోతుంటే వీధి వీధంతా మెడ వంచి ఇట్లాగే చూసేవాళ్ళు అన్నాడు. అలా అన్నాడా? మరి నువ్వు కూడా ఒకటి తీసుకోపోయినావా? మీ కోడలని చెప్పాక ఏదో నాలుగు పట్టు చీర ముక్కలు నా మొహాన్ని వేశాడు. ఎక్కడ మీ పేరు చెడిపోతుంది తీసుకొచ్చా, మీరు వద్దంటే ఇచ్చేస్తా. ఎవరు వద్దనేది? తాట తీస్తా, వేసుకో నువ్వు. అత్త, బాగా కలిసిపోయానండి. బంగారు చేత్తో ఒక అల్లం టీ పెట్టివే, తాగుతాను.